రీసెంట్లీగా నిర్మలా సీతారామన్ గారు కోటి ఇళ్లకు ప్రతి నెల కూడా మూడు వందల యూనిట్లు ఫ్రీ ఎలక్ట్రిసిటీ అనేది పంపిణీ చేయాలని చెప్పేసి కేంద్ర బడ్జెట్లో ఒక బిల్ అయితే ప్రవేశపెట్టారు. దీనికి ఆమోదం కూడా రావడం జరిగింది. రీసెంట్లీగా నరేంద్ర మోడీ గారు ఈ రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండో తారీఖున ప్రధానమంత్రి సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన అనే పథకాన్ని మనకు స్టార్ట్ అయితే చేయడం జరిగింది. తెలుగులో దీన్ని మనకు ప్రధానమంత్రి సూర్యోదయ యోజన అని కూడా మనకు పిలుస్తూ ఉంటారు.
Rooftop solarization and Muft Bijli. Through rooftop solarization, one crore households will be enabled to obtain up to three hundred units free electricity every month.
మీకు కనుక ప్రతి నెల వంద రూపాయలు, ఐదు వందల రూపాయలు, వెయ్యి రూపాయలు, పదిహేను వందల రూపాయలు, రెండు వేల రూపాయలు, మూడు వేల రూపాయలు, నాలుగు వేలు, ఐదు వేలు, పదివేలు అంతకన్నా ఎక్కువ కావచ్చు. మీకు కనుక కరెంటు బిల్లు వచ్చి మీరు చాలా సఫర్ అవుతూ ఉంటే మాత్రం మీరు కనుక ఈ పథకాన్ని అప్లై చేసుకొని మీరు కనుక అర్హులుగా ఉన్నట్లయితే మీకు ప్రతి నెల ఎంతైతే కరెంటు బిల్లు వస్తుందో ఆ యొక్క కరెంటు బిల్లు ప్రతి నెల కూడా మీకు ఇక్కడ నుంచి జీరో అయితే రావడం జరుగుతుంది అనమాట. అంటే రూపాయి కూడా మీరు కట్టాల్సిన పనే లేదు. సో ఈ రోజు వీడియోలో మనమైతే మరి ఈ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి, దీనికి అర్హులు ఎవరు, కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి అనే వాటి గురించి మనమైతే పూర్తి సమాచారం ఈ వీడియో మనం తెలుసుకుందాం.
ఈ పథకాన్ని కేవలం రెసిడెన్షియల్ హౌసెస్ అంటే ప్రజలు నివసిస్తున్న ఇల్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళకు మాత్రమే ఈ పథకాన్ని లాంచ్ అయితే చేయడం జరుగుతుంది. అంతేకాని మీరు ఇంటి దగ్గర లేకుండా సో మీరు ఎక్కడో ఉండేసి మీ ఇల్లు నిర్మానుష్యంగా ఉంటే మాత్రం ఈ పథకాన్ని అయితే అమలు చేయరు. ప్రతి నెల కూడా మనకు మూడు వందల యూనిట్ల వరకు మనకు ఫ్రీ కరెంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అంటే మనకు ప్రతి నెల పదివేల రూపాయల నుంచి పద్నాలుగు వేల రూపాయల వరకు మనకు సేవ్ అయితే అవుతుంది. ఇక్కడ మీకు ఏదైతే మూడు వందల యూనిట్లు ఫ్రీ ఇస్తున్నారో వాటిని మీరైతే గవర్నమెంట్ వాళ్ళకి మీరైతే సేల్ కూడా చేసుకోవచ్చు. ఎగ్జాంపుల్కి మీకు మూడు వందల యూనిట్లు సో మీకు ప్రతి నెల ఫ్రీగా ఇస్తున్నారు. దీంట్లో మీరు కేవలం రెండు వందల యూనిట్లు మాత్రం మీరైతే కన్సంప్షన్ చేయడం జరుగుతుంది, వాడటం జరుగుతుంది. అంటే రిమైనింగ్ వంద ఏదైతే ఉందో వాటిని మీరు ప్రభుత్వం వారికి మీరైతే సేల్ కూడా చేసుకోవచ్చు. దీనివల్ల మనకు అమౌంట్ అయితే సేవ్ అయితే అవడం జరుగుతుంది. ఈ పథకానికి ఎలిజిబిలిటీస్ వచ్చేసి పర్ ఇయర్కి యాన్యువల్ ఇన్కమ్ వచ్చేసి ఒక లక్ష యాభై వేల రూపాయల కన్నా తక్కువైతే ఉండాలి.
ఇక
ఒకవేళ మనకి ఎక్కువ ఉంటే మాత్రం ఈ పథకాన్ని మనం అనర్హులం. ఇక నేషనాలిటీ వచ్చేసి ఇండియన్ అయి ఉండాలి. ఒకవేళ మీరు ఫారినర్ అయినట్లయితే ఈ పథకానికి అనర్హులు. ఇక అలానే నాన్ గవర్నమెంట్ ఎంప్లాయ్ అయితే అయి ఉండాలి. మీరు ఎటువంటి గవర్నమెంట్ ఉద్యోగం అనేది చేసి ఉండకూడదు. మరి ఈ పథకానికి ఎలా అప్లై చేయాలంటే సో మీరైతే డైరెక్ట్గా ఆఫ్లైన్లో కావచ్చు, ఆన్లైన్లో చేసుకోవచ్చు. ఒకవేళ మీరు కనుక ఆఫ్లైన్లో చేసుకుందాం అనుకుంటే మాత్రం లోకల్ డిస్కమ్స్ అయితే ఉంటాయి. అంటే మనం ఏదైతే ఎలక్ట్రిసిటీ బిల్ పే చేస్తున్నామో ఆఫీసెస్, అక్కడ మీరు వెళ్ళినట్లయితే మీకు ఆధార్ కార్డ్, తర్వాత అడ్రస్ ప్రూఫ్, రెండు photos, current bill, bank passbook తీసుకుని మీరైతే అక్కడ వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. ఇక సబ్సిడీ విషయానికి వచ్చినట్లయితే యావరేజ్గా మీరు పర్ మంత్కి జీరో నుంచి నూట యాభై యూనిట్ల వరకు మీరు కన్జంప్షన్ చేస్తున్నట్లయితే మీ యొక్క ఇంటి పైకప్పు మీద ఒకటి లేదా రెండు కిలోవాట్స్ పవర్ ఉండే సోలార్ ప్యానల్ మీరైతే బిగించుకోవాల్సి అయితే ఉంటుంది. దీన్ని మనకు సెంట్రల్ గవర్నమెంట్ వారు సబ్సిడీ వచ్చేసి ముప్పై వేల రూపాయల నుంచి అరవై వేల రూపాయల వరకు మనకైతే సబ్సిడీ అని మనకు ప్రొవైడ్ అయితే చేయడం జరుగుతుంది. ఒకవేళ మీరు యావరేజ్గా కన్సంప్షన్ వచ్చేసి నూట యాభై యూనిట్ల నుంచి మూడు వందల యూనిట్ల వరకు మీరు కనుక కన్సంప్షన్ చేసినట్లయితే మీ యొక్క ఇంటి పైకప్పు మీద రెండు లేదా మూడు కిలోవాట్స్ ఉండే సోలార్ కెపాసిటీని మీరైతే సెట్టింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి మనకు అరవై వేల రూపాయల నుంచి డెబ్బై ఎనిమిది వేల రూపాయల వరకు మనకు సబ్సిడీ అయితే మనకు రావడం జరుగుతుంది. ఇక అదేవిధంగా మీరు పర్ మంత్కి మూడు వందల యూనిట్ల కన్నా ఎక్కువ కనుక మీరు యూజ్ చేస్తున్నట్లయితే మీకు ఇంటి పైకప్పు మీద మనకు ఒకటి రెండు మూడు సరిపోవండి. మూడు కన్నా ఎక్కువ పవర్ ఉండే కిలో వాట్స్ పవర్ ఉండే మనం సోలార్ ప్లాంట్ని మనమైతే సెట్టింగ్ చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. దీనికి మనకు డెబ్బై ఎనిమిది వేల రూపాయల వరకు మనకైతే సబ్సిడీ అనేది రావడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మనమైతే మీకు మొబైల్లోనే సింపుల్గా ఒక యాప్ ద్వారా మరి ఈ యొక్క రూఫ్ టాప్ సోలార్ సిస్టమ్కి ఈ యొక్క పథకాన్ని మనం ఎలా అప్లై చేసుకోవాలో ఇప్పుడు నేను మీకు చెప్తాను. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి, అప్పుడు మాత్రం మీకు అర్థమవుతుంది. మీరైతే ఒక యాప్ అయితే ఖచ్చితంగా డౌన్లోడ్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మన వీడియో కింద డిస్క్రిప్షన్లో నేనైతే ఒక లింక్ అయితే ప్రొవైడ్ చేశాను. మీరు కనుక ఆ యొక్క లింక్ని క్లిక్ చేసినట్లయితే ప్లే స్టోర్కి అయితే మీకు రీడైరెక్ట్ అయితే అవుతుంది. అక్కడి నుంచి మీరైతే క్యూఆర్టీ పిఎం సూర్య ఘర్ అని చెప్పేసి ఒక యాప్ అయితే మీకు కనిపిస్తూ ఉంటుంది. ఆ యొక్క యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. మీ ప్లే స్టోర్లోకి వెళ్తే మీకు ఆ యాప్ అనేది మీకు కనిపించదు. సో అందుకని చెప్పేసి మీరు ఇబ్బంది పడతారనే ఉద్దేశంతో మన వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే ఆ లింక్ అయితే ప్రొవైడ్ చేశాను. సో మీరైతే వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని మీరైతే క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఓపెన్ చేసిన తర్వాత మనకు ఇలా డాష్ బోర్డ్ అయితే కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మనకు డౌన్లో స్టార్ట్ సర్వే అని చెప్పేసి కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మీరైతే క్లిక్ చేయండి. మనం క్లిక్ చేసిన తర్వాత national programme for roof top solar registration form అని చెప్పేసి మనకైతే ఒక అప్లికేషన్ ఫామ్ మనకైతే ఓపెన్ అయితే అవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఫస్ట్ కాలంలో మీకు మొబైల్ నెంబర్ మీరైతే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. నేనైతే మొబైల్ నెంబర్ అయితే ఇస్తున్నాను. మనం మొబైల్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మన డౌన్లో సెండ్ ఏ ఓటీపీ అని చెప్పేసి కనిపిస్తూ ఉంటుంది. మీరైతే సెండ్ ఓటీపీ మీద ట్యాప్ చేయండి. మనం ట్యాప్ చేసిన తర్వాత మనకి మొబైల్కి అయితే ఒక ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. వితిన్ థర్టీ సెకండ్స్ లోపే మనమైతే ఇక ఓటీపీని మనమైతే ఎంటర్ అయితే చేయాలి. నాకైతే ఓటీపీ అయితే వచ్చింది. సో నేనైతే ఎంటర్ అయితే చేస్తున్నాను. సో ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ మీద ట్యాప్ చేయాలి. ఓటీపీ వెరిఫై అయితే అయిపోతుంది. తర్వాత మనకు సెకండ్ స్టెప్ వచ్చేసి whether the consumer is interest in solar installation under P M Surya Ghar Muft Bijli అని చెప్పేసి మనకు అడుగుతారు. అంటే మీరు ఈ పథకానికి సంబంధించి సోలార్ అనేది మీరు పెట్టుకోవడానికి మీకు ఇష్టమైన అడుగుతారు. ఇక్కడ మీరు క్లిక్ చేసినట్లయితే ఎస్ అయితే ఎస్, నో అయితే నో మీరు క్లిక్ చేసుకోవచ్చు. సో మనం ఏంటి, మనకు అవసరం కాబట్టి మనం అప్లై చేసుకుంటున్నాం కాబట్టి సో మనం అది ఎస్ మీద క్లిక్ చేయాలి. మనకు సెకండ్ స్టెప్ మీద ఇక్కడ in concrete roof top other space available for solar installation అడుగుతారు. సో మీకు ఇంటిపైన ఖాళీ ఉందా అంటే ఈ యొక్క సోలార్ని ఫిట్టింగ్ చేయడం కోసం అని చెప్పేసి అడుగుతారు. ఇక్కడ మీరు క్లిక్ చేస్తే ఎస్ అని చెప్పేసి మీరు క్లిక్ చేయండి. అంటే ఖాళీ ఉంది కాబట్టి మనం అప్లై చేస్తున్నాం కాబట్టి. తర్వాత మనకు అపార్ట్మెంట్ ఓన్డ్ are rented అని చెప్పేసి అడుగుతారు. ఇక్కడ మనం క్లిక్ చేస్తే
మీరు ఎక్కడ నివసిస్తున్నారు? మీరు రెంటెడ్ హౌస్లో నివసిస్తున్నారా లేకపోతే సొంత హౌస్లో నివసిస్తున్నారా? అంటే ఎవరైనా సరే ఎలిజిబులేనండి. సో మనం ఏంటి అది ఓన్డ్ కాబట్టి నేను ఓన్ మీద క్లిక్ చేస్తున్నాను. తర్వాత roof top owned or shared అని చెప్పేసి మళ్ళీ అడుగుతారు మనకు. సో మనం ఏంటి ఓన్డ్ కాబట్టి మనం ఓన్ మీద క్లిక్ చేస్తున్నాం. తర్వాత కన్జ్యూమర్ నేమ్ అండి. సో ఇక్కడ మీ యొక్క నేమ్ ఏదైతే ఉందో మీ యొక్క నేమ్ని మీరైతే ఎంట్రీ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. తర్వాత ఇక్కడ స్టేట్ అండి, మీ యొక్క స్టేట్ ఏది? సో ఆంధ్రప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్, అస్సాం, బీహార్, చండీగఢ్, ఛత్తీస్గఢ్, ఢిల్లీనా, గోవానా, గుజరాత్, హర్యానా, హర్ అరుణాచల్ ప్రదేశ్, లేకపోతే జమ్మూ అండ్ కాశ్మీర్ అన్నీ కూడా మనకైతే అడుగుతారన్నమాట. సో మనది ఏపీ కాబట్టి ఆంధ్రప్రదేశ్ నేను సెలెక్ట్ చేస్తున్నాను. ఇక్కడ డిస్టిక్ అండి. సో ఆంధ్రప్రదేశ్ స్టేట్లో ఏవైతే డిస్ట్రిక్ట్స్ ఉన్నాయో వాటిని మీరైతే సెలెక్ట్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. తర్వాత మనకు ఎలక్ట్రిసిటీ డిస్ట్రిబ్యూషన్ కంపెనీ అండి. సో అంటే ప్రతి స్టేట్కి కూడా రెండు కంపెనీలు ఉంటాయి అనమాట. వెస్టర్న్ పవర్ డిస్ట్రిబ్యూటర్ అని చెప్పేసి, లేకపోతే సౌతర్న్ పవర్ డిస్ట్రిబ్యూటర్ అని చెప్పేసి, అంటే స్టేట్ని బట్టి ఉంటాయి అనమాట. సో మా స్టేట్లో ఏంటంటే వెస్టర్న్ పవర్ ఉంది, సౌతర్న్ పవర్ ఉంది. సో మాకేంటంటే సౌతర్న్ పవర్ మేమైతే యూస్ చేస్తున్నాం. సో మనం ఏంటంటే క్లిక్ క్లిక్ చేయాలి. ఇది ఎలా తెలుస్తుందని చెప్పేసి మీరైతే కామెంట్ సెక్షన్లో తెలియజేయచ్చు అనమాట మీరు. సో మనకి ఎలా చేస్తుందంటే మీకు ఏదైతే ఎలక్ట్రిసిటీ బిల్ ఉందో ఆ బిల్ మీద మీకు క్లియర్ అండ్ కట్గా మెన్షన్ అయితే చేయడం జరుగుతుంది. ఇక్కడ మనకు కన్స్యూమర్ నెంబర్ అడుగుతారు. అంటే మీకు ఏదైతే కరెంట్ బిల్ ఉందో ఆ కరెంట్ బిల్ మీద ఒక నెంబర్ అయితే ఉంటుంది, మీటర్ నెంబర్. ఆ యొక్క నెంబర్ మనమైతే ఎంటర్ చేయాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ మన డౌన్లో upload photo of your electricity bill any from the past six months అనమాట. అంటే మీకు ఆరు నెలల ముందుది, అంటే మనకు ప్రీవియస్ మంత్ నుంచి ఆరు నెలల బ్యాక్ అనమాట. సో దానికి సంబంధించి ఎలక్ట్రిసిటీ బిల్ మనం ఏదైనా సరే మనమైతే ఫోటో తీసి మనమైతే అప్లోడ్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ మన డౌన్లో ఈమెయిల్ ఐడి, మీకు ఈమెయిల్ ఐడి మీరైతే ఎంటర్ చేయాలి. ఎందుకంటే ఈమెయిల్ ఐడి మనం ఎందుకు ఇవ్వాలంటే సో మన యొక్క మెయిల్ ఐడికి అయితే ఒక రిసిప్ట్ మనకైతే రావడం జరుగుతుంది అనమాట. సో మనం అప్లై చేసిన తర్వాత తర్వాత వాళ్ళు ఎప్పుడైనా మన దగ్గరకు వచ్చే వచ్చేటప్పుడు అంటే వెరిఫికేషన్కి వచ్చేటప్పుడు సో మనకు ఇంటిమేషన్ ఇస్తారన్నమాట. సో అందుకని చెప్పి తర్వాత మొబైల్ నెంబర్ కూడా మనకు కొన్ని మెసేజ్లు వస్తూ ఉంటాయి. తర్వాత మనకి ఇక్కడ approximate area available for solar installation in square feets అని చెప్పేసి అడుగుతారు. అంటే ఇక్కడ ఎగ్జాంపుల్ వచ్చేసి మీ ఇంటి మీద పొడవు వెడల్పు అనమాట. మా యొక్క పొడవు వెడల్పు మనం అయితే ఇక్కడైతే వేయాల్సి అయితే ఉంటుందన్నమాట. సో ఇంటూ వేసేసి తర్వాత మనం డౌన్లో ఏం చేయాలంటే ఇక్కడ మనకు క్యాప్చా అడుగుతారండి. సో సిక్స్ ప్లస్ టెన్ అనమాట. సో పదహారు కాబట్టి మనం ఇక్కడ మనమైతే ఆ యొక్క అంకెని ఇచ్చేసి మనం డౌన్లో I certified that the consumer number అని చెప్పేసి అడుగుతారు. డిక్లరేషన్ ఇచ్చేసి మనం సబ్మిట్ మీద మనమే ట్యాప్ చేయడమే. సో సబ్మిట్ ట్యాప్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా మనకి రిక్వెస్ట్ అనేది సో మనకైతే ఏదైతే మనకి ఎవరైతే ఈ యొక్క పథకాన్ని మనం లాంచ్ చేశారో వాళ్ళ పోర్టల్కి అయితే మనకు వెళ్ళడం జరుగుతుందన్నమాట. వాళ్ళు వెరిఫై చేసుకొని సో కొన్ని రోజుల తర్వాత ఏదైతే మన లోకల్లో ఉన్న ఎవరైతే కరెంటు సంబంధించి ఎలక్ట్రిసిటీ ఆఫీస్ వారు మన దగ్గర ఇంటికి ఇంటి దగ్గరకు వచ్చి చెక్ చేసి సో వాళ్ళైతే ఇన్స్టలేషన్ చేయడం జరుగుతుంది అనమాట. దీని ప్రాసెసింగ్ మొత్తం సెకండ్ స్టెప్లో ఉంటుంది. సో ప్రస్తుతం మీరైతే త్వరగా అప్లై చేసేసుకోండి. మీలో ఎవరికన్నా అప్లై చేయడం రాకపోతే ఇబ్బంది పడితే మాత్రం సో మీరైతే మన డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్ ద్వారా మీరైతే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. మేము మీకైతే అప్లై చేసి ఇవ్వడం జరుగుతుంది.